నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ థర్టీ. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, నందిత ప్రేమను గెలిపించడానికి నేను చేయాల్సింది నేను చేస్తున్నాను, నువ్వేం చేసుకుంటావో చేసుకో సీరియస్ టోన్తో చెప్పేసి ల్యాప్టాప్ ముందు పెట్టుకున్నాడు క్రిష్. రిత్విక్ ఇంకేం మాట్లాడలేక తల కొట్టుకుని కళ్ళు మూసుకున్నాడు. ఆఫీస్ నుండి ఇంటికి వచ్చి సరాసరి జయరాం గదికి వెళ్ళాడు కార్తీక్. డాడ్ తినేశారా రాము? ఆ బాబు గారు, చిన్నమ్మగారు ఇందాకే తినిపించి పైకి వెళ్ళారు అంటూ బయటికి వెళ్ళాడు. కార్తీక్ జయరాం ముందు ఒక కాలు మడిచి మోకాలు మీద కూర్చొని జయరాం చెయ్యి అతని చేతిలోకి తీసుకున్నాడు. డాడ్, అమ్మ పేరు మీద మీరు కట్టాలి అనుకున్న ఫ్యాక్టరీ కల త్వరలోనే నెరవేరబోతుంది. రేపే భూమి పూజ. ఇప్పుడు ఆ ఫ్యాక్టరీ కట్టడానికి ఎలాంటి అడ్డు లేదు అని కార్తీక్ సంతోషంగా చెప్పగా జయరాం ముఖం వెలిగిపోగా పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. అతని చేతిని ముద్దు పెట్టుకుని, రేపు మనం అందరం వెళ్తున్నాం, ఇప్పుడు రెస్ట్ తీసుకోండి అని అతన్ని ఎత్తుకొని బెడ్పై పడుకోబెట్టి గుడ్ నైట్ డాడ్ అని బయటకు వెళ్ళాడు. గదికి వచ్చి నందు కోసం చూడగా తను కనిపించలేదు. వాష్రూమ్ బాల్కనీలో కూడా కనిపించకపోయేసరికి ఈ పిచ్చిది ఎక్కడికి వెళ్ళింది? మేడపైకి వెళ్ళిందా? అయినా వర్షం పడుతుంది కదా, సరేలే ఒకసారి చూద్దాం అంటూ పైకి వెళ్ళాడు. మేడపై డోర్ ఓపెన్ చేయగా నందు డాన్స్ చేస్తూ కనిపించింది. వర్షం చిరుజల్లుగా కురుస్తూ తన ఒంటిని తడుపుతూ నేల మీదకి జారుతుంటే ఈ లోకాన్ని మర్చిపోయి రూఫ్ కింద ఫోన్లో వస్తున్న పాటకి అనుగుణంగా భరతనాట్యం స్టెప్స్ వేస్తుంది. కార్తిక్ గోడకు ఒక కాలు తన్నిపెట్టి చేతులు కట్టుకుని గోడను ఆనుకుని చూస్తున్నాడు. లలిత ప్రియ కమలం విరిసినది కన్నుల కొలనియా ఉదయ రవి కిరణం మెరిసినది ఊహల జగతినియా ఉదయ రవి కిరణం మెరిసినది అమృత కలశముగా ప్రతి నిమిషం అమృత కలశముగా ప్రతి నిమిషం కలిమికి దొరకని చెలిమిని కురిసిన అర్ధపు వరమిది లలిత ప్రియ కమలం విరిసినది అంటూ పాట వస్తుంటే తడిచిన చీరలో ఆమె వంపు సొంపులు కళ్ళకు ఇంపుగా కనపడుతుంటే ఆమె నాట్య భంగిమలు కార్తీక్ మతిని పోగొడుతుండగా కనురెప్ప వేయకుండా ఆరాధనగా అపురూపంగా నందుని చూస్తున్నాడు. రీ పవలు కలిపే సూత్రం సాంధ్యరాగం కాదా నీలో నాలో పొంగే ప్రణయం నేల నింగి కలిపే బంధం ఇంద్రచాపం కాదా మన స్నేహం ముడివేసే పరువం కలల విరులవనం మన హృదయం అని నాట్యం చేస్తూ కార్తిక్ని చూసి ఆగిపోయిన నందు సిగ్గుపడుతూ తలదించుకుంది. కలల విరులవనం మన హృదయం అంటూ కార్తీక్ ఆమెను ప్రేమగా చూస్తూ ఆ పాటను పాడుతున్నాడు. వలచిన ఆమని కూరిమి మీరగ చేరగ తరుణం అంటూ ఆమె దగ్గరికి చేరాడు. ఆమె చుబుకాన్ని వేలితో పైకెత్తి, ఈరోజు శ్రీమతి గారు చాలా హ్యాపీగా కనిపిస్తున్నారు. శ్రీవారు వచ్చింది కూడా గమనించకుండా నాట్యంలో లీనమయ్యారు. ఆమె కళ్ళలోకి చూస్తూ కొంటెగా అన్నాడు. పో కార్తీక్, ఊరికే చల్లని గాలి కోసం వచ్చా. వర్షం చినుకులు పడుతుంటే హాయిగా అనిపించి నాట్యం వేయాలి అనిపించింది. చాలా రోజులైంది కదా, అలా వేస్తూ ఉండిపోయా. నాకు నాట్యం అంటే ప్రాణమే, కానీ నీకన్నా కాదు అని అతని బుగ్గలు పట్టుకొని లాగింది. అవునా, అయితే ఈ ప్రాణమైన శ్రీవారి కోసం ఈ ముద్దుల శ్రీమతి గారు ఏం చేస్తారంట? మత్తుగా చూస్తూ అనేసరికి, ఏంటి అలా చూస్తున్నావు? వర్షంలో తడిస్తే నీకు జలుబు చేస్తుంది, పదా అతని నెడుతూ అంటుండగా, నేనిలా చూసి నాకు మత్తు ఫుల్గా ఎక్కేసిందే, మత్తు వదిలించుకునే వరకు ఎక్కడికి కదిలేది లేదు అంటూ ఫోన్లో పాట ఆపేసి లైట్ ఆఫ్ చేసి ఆమెను దగ్గరికి లాక్కున్నాడు. కార్తిక్ ఏం చేస్తున్నావు? లోపలికి వెళ్దాం పదా కంగారుగా అంది. మసక చీకటిలో చందమామలా మెరిసిపోతున్న తన ప్రియసఖి మోమును ఆర్తిగా చూస్తూ, ఆహా కదలను కదా అంటూ ఆమె తడి మెడవంపులో అతని పెదాలు ఆనించగా పరవశంతో కళ్ళు మూసుకుంది నందు. ఆకాశం నుండి చిరుజల్లులు ఇద్దరి మొహాలను తడిపేస్తూ ఒంటిని తాకుతుంటే ఆమె మొహంపై తడియారని ముద్దులు పెడుతూ ఆమె పెదాలను సుతారంగా ముద్దాడి ఆమెను వదిలి దూరం జరిగాడు. నందు మెల్లిగా కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. కార్తిక్ చిలిపిగా నవ్వుతుంటే అతని కాలర్ పట్టుకుని దగ్గరికి లాక్కొని అతని పెదాలను ఆమె పెదాలతో బంధించింది. తనంతట తానుగా స్టెప్ తీసుకునేసరికి ఆశ్చర్యపోయిన కార్తిక్ తన ఇష్టంగా కిస్ చేస్తుంటే ఆమెను అల్లుకుపోయి ఆమె ప్రేమను ఆస్వాదిస్తూ ఉండిపోయాడు. కొద్దిసేపటికి అతని వదిలి తల దించుకోగా ఆమెను చేతిలో ఎత్తుకున్నాడు. అతని మెడ చుట్టూ చేతులు అల్లేసి ప్రేమగా చూస్తుండిపోయింది. ఆమెను బెడ్పై దింపేసి డోర్ పెట్టేశాడు. కార్తీక్ ముందు డిన్నర్ చేద్దాం పదా అని నందు లేవబోతుంటే, ముందు ఈ భోజనం ఆరగించాకే ఆ భోజనం అంటూ షర్ట్ విప్పేసి ఆమెపై వాలిపోయాడు. నందు ప్రేమగా అతన్ని అల్లుకుపోగా తడి దేహాల మధ్య వెచ్చని కోరిక రగులుతుంటే ఆమె అణువణువు ముద్దులతో ముంచెత్తుతూ ఆమెను తన సొంతం చేసుకున్నాడు కార్తీక్. అతని హృదయంపై తలవాల్చిన నందు చేతివేళ్లను అతని వేళ్లతో పెనవేసి నందు అని ప్రేమగా పిలిచాడు కార్తీక్. లవ్ you ఆమె నుదుటి మీద ముద్దు పెట్టగా తలెత్తి అతని వైపు చూసి లవ్ you అంది నవ్వుతూ. వెళ్ళి తినడానికి తీసుకొస్తా అని ఆమెను వదిలి డ్రెస్ వేసుకుని కిందకు వెళ్ళాడు. కార్తీక్ భోజనం తీసుకొచ్చే వరకు హాయిగా నిద్రలోకి జారుకున్న నందుని చూసి చిన్నగా నవ్వుకొని, లే అని లేపగా నిద్రొస్తుంది కార్తీక్ అని మత్తుగా అంటూ అటువైపుకి తిరిగి పడుకుంది. నిన్ను ఇలా కాదే అంటూ చేతిలో ప్లేట్ పక్కన పెట్టి ఆమె పక్కన చేరి దుప్పట్లో నుండి చెయ్యి దూర్చాడు. ఆమె అనచ్ఛాదిత దేహానికి కార్తీక్ చెయ్యి తాకగా దిగ్గున కళ్ళు తెరిచి అతని వైపు చూసింది. కార్తీక్ నవ్వుతూ కన్నుకొట్టి లే తినేసి పడుకో అన్నాడు. నందు ముసిముసిగా నవ్వుకుంటూ బెడ్షీట్ చుట్టుకొని లేచి కూర్చోగా ఆమెకు తినిపించి తను తినేసి ఆమె పక్కన వాలిపోయాడు. అతని కౌగిట్లో హాయిగా కళ్ళు మూసుకుంది నందు. అలారం మోగడంతో కళ్ళు తెరిచి పక్కకి చూశాడు కార్తీక్. నందు అప్పుడే లేచిందా అనుకుంటూ స్నానానికి వెళ్ళాడు. కిందకు వెళ్ళేసరికి ఇల్లంతా బంతిపూల మాలలతో అందంగా డెకరేట్ చేసి సాంబ్రాణి ధూపం ఇల్లంతా పరుచుకోగా ఆశ్చర్యంగా చూస్తూ కిందకొచ్చాడు. లేచేశారా అని హారతి పళ్ళెంతో ఎదురొచ్చింది Nandu. Red colour border, gold colour silk శారీలో తలకు టవల్ చుట్టుకొని మొహానికి టిక్లీ, కింద కుంకుమ, పాపెట్లో కుంకుమ పెట్టుకొని మహాలక్ష్మిలా కనిపిస్తున్న తనని ఆర్తిగా చూసి హారతితో పాటు తన మొహాన్ని కళ్ళకి అద్దుకున్నాడు కార్తీక్. నందు సిగ్గుపడుతుండగా ఇద్దరినీ చూసి ముసిముసిగా నవ్వుతూ, హారతి మీ ఆయనకేనా, మాకిచ్చేది లేదా అంది వర్ధిని. అయ్యో అమ్మమ్మ వస్తున్నా అంటూ అందరికీ హారతి ఇచ్చింది. గ్రానీ అండ్ తాతయ్య ఈ ప్రాజెక్ట్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ కావాలని బ్లెస్ మీ అని నందుతో పాటు ఇద్దరి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాడు కార్తీక్. జయరామ్ని రెడీ చేసి బ్లెస్సింగ్స్ తీసుకుని అందరూ కార్లో స్టార్ట్ అయ్యారు. కాలింగ్ బెల్ మోగడంతో నిద్రలేచాడు క్రిష్. ఫోన్లో టైం చూసి ఫోర్ అవుతుంది, ఈ టైంలో ఎవరబ్బా అనుకుంటూ లేచి వెళ్ళి డోర్ తీశాడు. ఎదురుగా శివరాం, సుకన్య, రియాలను చూసి నిద్రమత్తు వదిలిపోయింది. అంకుల్ రండి, ఇంత ఎర్లీగా వచ్చారు అని అడిగాడు. ఇందాకే ఫ్లైట్ దిగా, కొంచెం వర్క్ ఉండి వచ్చా క్రిష్ అంటూ నడుస్తుండగా, వీడి గురించి అబద్ధం చెప్పి ఇన్ని రోజులు మేనేజ్ చేశా, వాణ్ణి చూసి ఎలా రియాక్ట్ అవుతారో ఏంటో అని టెన్షన్గా వాళ్ళ వెనకే నడిచాడు క్రిష్. రిత్విక్ గది డోర్ తీసి లోపలికొచ్చిన సుకన్య, నాన్న రిత్విక్ ఎలా ఉన్నావు అంటూ ముసుగు కప్పుకున్న బెడ్షీట్ తీసింది. మెల్లిగా కళ్ళు తెరిచాడు రిత్విక్. అతని నుదుటికి ఉన్న గాయం, చేతికి కట్టు చూసి టెన్షన్ పడిపోతూ, రిత్విక్ ఏమైంది నీకు, ఈ గాయాలేంటి అడిగింది ఆందోళనగా. ఏం లేదుమా అంటూ లేవడానికి ప్రయత్నిస్తుండగా క్రిష్ అతన్ని లేపి కూర్చోబెట్టాడు. సుకన్య, శివరాం, రియా ముగ్గురు అయోమయంగా చూశారు. క్రిష్ చిన్న దెబ్బలే అన్నావుగా, పైకి కూడా లేవలేకపోతున్నాడు, ఏం జరిగింది అసలు అంటూ బెడ్షీట్ మొత్తం తీసి చూశాడు. కాలికి ఉన్న పెద్ద పట్టి చూసి అందరూ షాక్ అయ్యారు. ఈ దెబ్బలేంటి నాన్న, ఏమండి మీకు ముందే తెలుసా, చెప్పండి ఏం జరిగిందో అని రిత్విక్ పక్కన కూర్చొని ఏడుస్తుంది Sukanya. Aunty please calm down, చిన్న యాక్సిడెంట్ అయింది, మీకు చెప్తే బాధపడతారని చెప్పలేదు అనగానే, ఇంత పెద్ద దెబ్బలు తగిలి లేవకుండా ఉంటే చిన్న యాక్సిడెంట్ అంటావేంటయ్యా అని ఏడుస్తూ ఉంటే రియా తనని పట్టుకుని ఏడుస్తూ ఉంది. ఆందోళనగా చూస్తున్న శివరాం దగ్గరకు వచ్చి, మీరు టెన్షన్ పడి అన్నీ వదిలేసి వచ్చేస్తారని అబద్ధం చెప్పా అన్నాడు వినయంగా. డాక్టర్ ఏమన్నారు అని శివరాం అడగ్గా, ఎక్కి గాయం పెద్దగా తగిలి బోన్స్ ఫ్రాక్చర్ అయ్యాయి, సర్జరీ చేసి కట్టువేశారు, నడవడానికి మూడు నెలలైనా టైం పడుతుంది అన్నారు అని క్రిష్ చెప్పగా, ఇంత జరిగితే నాకు చెప్పకుండా ఉంటారా అని క్రిష్ వైపు ఏడుస్తూ చూసింది సుకన్య. మా వాడిదేం లేదు, నేనే చెప్పొద్దన్నాను. నువ్వు ఇలా ఏడవడం నాకు ఇష్టం లేదు, నేను బాగానే ఉన్నాను, నన్ను చూసుకోవడానికి వీడున్నాడు, త్వరగా ఇంటికి వెళ్ళండి మీరు అన్నాడు. నేను ఇలా వదిలేసి ఎక్కడికి నాన్న వెళ్ళేది, మేము ఇక్కడే ఉంటాం అంది సుకన్య. అమ్మో ఆంటీ ఇక్కడే ఉండేలా ఉంది, ఆంటీ ఇక్కడ ఉంటే నందిత రావడానికి కుదరదు, అప్పుడు వాళ్ళిద్దరిని దగ్గర చేయడం చాలా కష్టం, అమ్మో అలా జరగకూడదు అని మనసులో అనుకుని, ఆంటీ మీరు టెన్షన్ పడకండి, వాడి మనసు ప్రశాంతంగా ఉంటేనే వాడు త్వరగా కోలుకుంటాడని డాక్టర్స్ చెప్పారు. మీరు ఇక్కడే ఉండి బాధపడుతుంటే మిమ్మల్ని చూసి వాడు ఇంకా బాధపడతాడు, అప్పుడు కోలుకోవడానికి ఇంకా ఎక్కువ టైం పడుతుంది, నేనున్నానుగా ఆంటీ మీరు వెళ్ళండి అన్నాడు. సరేలే, నేనుండడం వాడికి ఇష్టం లేదు అంతే కదా, వెళ్తానులే అని కళ్ళ నీళ్ళు తుడుచుకుని, జాగ్రత్తగా ఉండు నాన్న, నాకు ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వస్తాను, క్రిష్ జాగ్రత్తగా చూసుకో అంది సుకన్య. సుకన్య చేతులు పట్టుకుని, మీరేం వరి అవ్వకండి, వాడు త్వరగా కోలుకుంటాడు అని ధైర్యం చెప్పాడు క్రిష్. ఏంటే కోతి నువ్వు ఏడుస్తున్నావా అని రిత్విక్ అనేసరికి, పో అన్నయ్య, ఇంత పెద్ద దెబ్బలు తగిలితే నాకు కూడా చెప్పలేదు నువ్వు, నేను హట్ అయ్యాను అంది రియా ఏడుస్తూ. మళ్ళీ నువ్వు స్టార్ట్ చేయకే అని తన కన్నీళ్లు తుడిచి, మీరు త్వరగా వెళ్తే నేను పడుకుంటాను ఆవలిస్తూ అన్నాడు రిత్విక్. శివరాం రిత్విక్ తల మీద చేయి వేసి జాగ్రత్తరా అని చెప్పి క్రిష్ టేక్ కేర్ అని సుకన్య రియాలను తీసుకుని బయటికి నడిచాడు. రిత్విక్ పడుకోగా అమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నాడు క్రిష్. సుకన్య నాకు కొంచెం వర్క్ ఉంది, అది చూసుకుని ఇంటికి వచ్చేస్తా, డ్రైవర్ వీళ్ళని ఇంటి దగ్గర దింపేయి అన్నాడు. డాడ్ పూజకొస్తున్నారని శశి చెప్పాడు కదా, ఇప్పుడు వెళ్ళేది అక్కడికే అనుకుంటా అని మనసులో అనుకుని, డాడ్ నేను వస్తా మీతో అంది రియా. సరే రా అని ఇద్దరూ వేరే కార్లో స్టార్ట్ అవ్వగా సుకన్య ఇంటికి వెళ్ళిపోయింది. కార్తిక్ వాళ్ళు రీచ్ అయ్యేసరికి గణేష్ శశి ఎదురుగా వచ్చారు. అంతా ఓకే కదా అని వాళ్ళతో మాట్లాడుతూ ఉండగా శివరాం రియా కార్లో దిగారు. వాళ్ళని అక్కడ అస్సలు ఊహించని ప్రతాప్ వర్ధిని కార్తిక్ వైపు ఆశ్చర్యంగా చూసేసరికి నేనే పిలిచాను అన్నాడు. వర్ధిని మొహం సంతోషంతో వెలిగిపోయింది. కార్తిక్కి షేక్ హ్యాండ్ ఇచ్చి I'm so happy for you అని సంతోషంగా అన్నాడు శివరాం. కార్తిక్ చిన్నగా స్మైల్ ఇచ్చి thanks అన్నాడు. శశి రియా కళ్ళతోనే ఒకరినొకరు పలకరించుకున్నారు. అమ్మా నాన్న అంటూ వర్ధిని ప్రతాప్లను హత్తుకున్నాడు శివరాం. ఆనంద బాష్పాలతో ఆ ముగ్గురి కళ్ళు చెమ్మగిల్లాయి. నందినిని పలకరించి జయరాం వైపు చూశాడు. కిందకు వంగి ఎలా ఉన్నారా అని పలకరించగా కళ్ళు మూసి తెరిచాడు జయరాం. ఇరు కుటుంబాలు మళ్ళీ ఇలా కలవడం ఎంతో సంతోషంగా అనిపించింది ఆ పెద్దవాళ్లకు.
వాళ్ళ సంతోషాన్ని నవ్వుతూ చూస్తుండిపోయింది నందు. కొంతసేపటికి నందు అమ్మానాన్నలు వాసు, కళ్యాణి అలాగే జయంతి ప్రసాద్లతో పాటు ప్రీతి కూడా వచ్చింది. బావా అని పరిగెత్తుకుంటూ వచ్చి కార్తీక్ పక్కనే కూర్చుంది ప్రీతి. అనుకున్నా ఈ దొంగ మొహంది ఇంకా రాలేదేంటా అని, సందు దొరికితే చాలు దూరిపోవడానికి రెడీగా ఉంటుంది అని ప్రీతిని కోపంగా చూస్తూ మనసులోనే తిట్టుకుంది నందు. పూజ మొదలవ్వగా అందరి కళ్ళు పూజ పైనుంటే ప్రేమ పక్షులు శశి, రియా మాత్రం ఒకరిని ఒకరు చూసుకుంటూ ఉండిపోయారు. పూజ పూర్తయింది. అందరూ కార్తిక్కి కంగ్రాట్స్ చెప్పి వెళ్ళిపోగా ఫ్యామిలీ వాళ్ళు ఉండిపోయారు. Thanks Karthik, నన్ను గుర్తుపెట్టుకుని ఆహ్వానించినందుకు అని కార్తిక్ని హగ్ చేసుకుని అందరికీ బాయ్ చెప్పి రియాతో పాటు వెళ్ళిపోయాడు శివరాం. శశి రియా వెళ్ళిన వైపే చూస్తుంటే, రేయ్ అది వెళ్ళిపోయి చాలాసేపైంది, చూసింది చాలు గాని అందరినీ తీసుకుని ఊర్లో ఉన్న మన ఇంటికి వెళ్ళు, వసంత గిరి అన్నీ చూసుకుంటారు, నేను బిల్డర్స్ ఇన్వెస్టర్స్తో మాట్లాడొస్తాను అన్నాడు. ఓకేరా అని అందరినీ తీసుకుని ఊర్లో ఉన్న ఇంటికి వెళ్ళాడు శశి. కన్స్ట్రక్షన్ మొదలుపెట్టండి, ఇది కంప్లీట్ అయితేనే మనం మైనింగ్ మొదలుపెట్టొచ్చు, గవర్నమెంట్ నుండి అన్ని పర్మిషన్స్ వచ్చాయి అని బిల్డర్స్కి చెప్పి, గని అన్నీ దగ్గరుండి చూసుకో, ఎప్పటికప్పుడు నాకు అప్డేట్ ఇవ్వు అని చెప్పి ఇంటికి వెళ్ళాడు కార్తీక్. అప్పుడే లోపలికొచ్చిన నందితని చూసి, ఏంటి నందిత ఇంత లేట్, నువ్వెప్పుడొస్తావా అని ఎదురు చూసి చూసి మీ వాడి కళ్ళు కాయలుగా చూడు అని క్రిష్ అల్లరిగా అనేసరికి నందిత రిత్విక్ వైపు చూసి చిన్నగా నవ్వుకుంది. రిత్విక్ గుర్రుగా క్రిష్ వైపు చూడగా అతని దగ్గరికొచ్చి కూర్చున్నాడు. ఇప్పుడు చూడు డోస్ ఎలా పెంచుతాను అని రిత్విక్కి చెప్పి నందిత వైపు చూస్తూ, నందిత నీకో విషయం తెలుసా, మార్నింగ్ వీడిని చూడ్డానికి అంకుల్ ఆంటీ వస్తే వీడేమన్నాడో తెలుసా అంటూ రిత్విక్ వైపు చూశాడు. ఏం చెప్తాడా అని ఇద్దరూ క్రిష్ వైపే చూస్తుంటే, మీరిక్కడ నుండి వెళ్ళిపోండి, నన్ను చూసుకోవడానికి నా నందిత ఉంది అని ధైర్యంగా చెప్పాడు అని క్రిష్ అనేసరికి నందిత నవ్వుతూ రిత్విక్ వైపు చూడగా నవ్వాలో ఏడవాలో అర్థం కాక మోహన్లో ఏ భావం లేకుండా ఒకలాంటి ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు రిత్విక్. ఇంకా చెప్పమంటావా అని రిత్విక్ని చూసి క్రిష్ కన్నుకొట్టగా కోపంగా చూసి క్రిష్ చెయ్యిని గట్టిగా గిల్లాడు రిత్విక్. క్రిష్ అరవగా, ఏమైంది సార్ అంది నందిత అయోమయంగా చూస్తూ. అది దోమ నందిత, పెద్ద దోమ అంటూ రిత్విక్ వైపు గుర్రుగా చూసి, నీ పని చెప్తాగరా అని వాటర్ బాటిల్ తీసుకుని నందిత చూడకుండా రిత్విక్ షర్ట్ మొత్తం తడిపేశాడు క్రిష్. రే ఏం చేస్తున్నావురా అని రిత్విక్ అనేసరికి, రే సారీరా చూసుకోలేదు, నందిత వీడి షర్ట్ చేంజ్ చేసుకోవడానికి హెల్ప్ చేయవా, నాకు లేట్ అవుతుంది అని రిత్విక్ వైపు ఓరగా చూస్తూ ఫాస్ట్గా అక్కడి నుండి జారుకున్నాడు క్రిష్. ఆ తరువాత ఏం జరగబోతుంది? క్రిష్ చేసే ఈ ప్రయత్నాల వల్ల రిత్విక్కి నందితపై ప్రేమ చిగురిస్తుందా?
శశి రియాల లవ్లో ఎలాంటి ట్విస్ట్లు ఉండబోతున్నాయి? నందు కార్తిక్ల మధ్య ఎలాంటి సన్నివేశాలు చోటు చేసుకోబోతున్నాయి? ఈ ప్రణయ సంఘర్షణ ఎలాంటి మలుపు తీసుకోబోతుంది? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.